టెంకాయ ఏమైనా తెస్తే మీరే కొట్టుకోండి అక్కడ బయట.
మీరు ఇంకా దర్గాలకి దరిద్రానికి వెళ్ళకండి, అర్థమైందా? ఏముంది అక్కడ? ఎన్నిసార్లు చెప్పను, ఎన్నిసార్లు చెప్పను, వాళ్ళు చెప్పొద్దంట. మెల్లో తాయెత్తు కట్టుకుని ఇక్కడికి ఒకరికి కూడా రాలేదు. అన్నదమ్ములు బొందా అని చెప్పారు. ఏముంది ఇక్కడ? ఎవడొచ్చాడు? ఒకడొచ్చాడా? సిగ్గులేని వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు అంతే. వాళ్ళు కరెక్టే, కాదు వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, మనమే లేము, మనమే నపుంసకులం కదా నాన్న. ఇది గొర్రెల పేపర్ పంచిపెట్టు అందరికి, అందరి గొర్రెలకి. ఆ దర్గాకి ఎందుకు వెళ్ళకూడదు, దరిద్రం మనకి ఎందుకు అక్కర్లేదు అని. సవట్టలు మాత్రమే అక్కడికి వెళ్తారు, దద్దమ్మలు మాత్రమే దర్గాకి వెళ్తారు. బాగుందా టైటిల్?
బాగుంది.
ఒరే కుర్రోళ్ళు, ఏం పేరురా?
భానుప్రసాద్.
ఏం పేరు?
భానుప్రసాద్.
బాను. ఇది ఓన్లీ కుర్రోళ్ళకి. బాను కుర్రోళ్ళకి.
ఇవ్వండి, పంచండి అందరూ ఒకటి ఒకటి ఇవ్వండి. దానికి ఇచ్చేయండి, వేరే వాళ్ళకి ఇచ్చేయండి.
ఇవిడా? ఒరే ఇది ఎలాగి? ఏం పేరు నీ పేరు?
వేరే వాళ్ళకి ఇచ్చేయి.
నీ పేరు ఇవి నాన్న అందరికీ రా దొంగ. పులిహార పొట్లం కడతారేమో వీళ్ళు.
చదువుకుంటారులేండి గురుగారు.
నాన్న ఏం పేరు నీ పేరు? శివకుమార్. నువ్వు వద్దు కొంచెం నాన్న, ప్లీజ్ నాన్న, లవ్ you నాన్న.
అదొక్కడే అంచు.
అదొకటి అదొకటి చాలు, అదొకటి చాలు.
ఒకటి.
ఏనా? ఒరే కుర్రోళ్ళు, కుర్రోళ్ళకి ఇవ్వరా?
ప్రస్తుతానికి ఇప్పుడు పంచుతున్నారుగా, కొంచెం తర్వాత దిగొచ్చు.
ఇంగ్లీష్ ఓకేనా?
శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి కానుకలు సమర్పించిన వాళ్ళు సమర్పించగలరు.
అందరూ అన్నీ తీసుకోండి, నో కరువు, అందరూ తీసుకోండి, అన్నీ తీసుకోండి.
10 రూపాయలు, 100 రూపాయలు, రాముల వెంకటపతి 500, కె నరసింహారెడ్డి 101 రూపాయ, బి ఈశ్వరరెడ్డి 101 రూపాయ, కె వెంకటరెడ్డి 101 రూపాయ, సులికి చెన్నయ్య 101 రూపాయ, కె తిప్పారెడ్డి 220 రూపాయలు, కె గోపాలరెడ్డి
ఇస్తావా నాన్న? ఇస్తావా?
గురుగారు, గురుగారు స్వామి.
300 రూపాయలు, పి శ్రీనివాసరెడ్డి 51 రూపాయ, పి వీరారెడ్డి 51 రూపాయలు,
అయ్యో చాలా సంతోషం. అదే రామావతారం. మీ అబ్బాయా? మనవడా?
ఆనంద్ కౌర్ 121 రూపాయలు, యాతం డబ్బ వెంకటమ్మ 110 రూపాయలు,
చిన్నవాడు బాగా చేస్తాడు. ఆహా ఆహా.
కె వెంకటాచారి హైదరాబాద్ 201 రూపాయ, డి ప్రభావతమ్మ ఉప్పల్ 101 రూపాయ, కుమ్మరి సాయన్న 100 రూపాయలు, భీమిరెడ్డి 500, డి పుల్లారెడ్డి 100 రూపాయలు. వీరందరికీ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
భాగ్యం భాగ్యం.
బాబు స్టిక్కర్ బాబు, స్టిక్కర్.
అవునవును, భలేవారు భలేవారు కాదు భలేవారు, ఆనందం అండి. మీలాంటి వాళ్ళు ఉండాలి. ఆ కార్డులో నా నెంబర్ ఉంది. మీరుండేది ఇక్కడే కదా, చాలా సంతోషం. గుళ్ళో లోపల భజన చేస్తే ఊరు బాగుంటుంది, బాగుపడుద్ది, గుర్తుపెట్టుకోండి.
ఒక నిమిషం. ఈ కళ్యాణం సందర్భంగా బెంగళూరు నుంచి ఉమా ఉద్యోగికంగా పంపించి మన కళ్యాణ వేదికను అందంగా తీర్చిదిద్దడానికి సహకరించినందుకు వారికి స్వామి వివేకానంద తరఫున వారి ఆరోగ్యం ఉండాలని కోరుతున్నాం.
భజన ఒక్కటే రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. భజన ఒక్కటే రక్షిస్తుంది. విన్నారా? వారు ఆశీర్వచనం కోరుతున్నారు, ఏమి ఇస్తున్నాను లేదు. పెద్దలకి తెలుసు ఏం అడగాలో ఎవరిని అడగాలో. ఒకటి ఒకటి అలా అద్దుకోండి, ఒక పని చేయాలి.
వి ధర్మారెడ్డి
వీళ్ళతో భజన చేయించాలి
ఆదిత్య.
కదా. ఆహా, విన్నావా?
బాబు క్యూ పాటించవలసిందిగా కోరుతున్నాం. చిన్నపిల్లలకు కూడా కొద్దిగా సహకరించి అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
తీసుకున్నాను.
ప్రతి ఒక్కరు క్యూ పద్ధతిలో పాటించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పెద్దలు చిన్నలు అన్నదాన కార్యక్రమంలో ఉభయతా కోరుతున్నాం.
మైకు మైకు
కోరుతున్నాం.
నాన్న, ఈ మంగళ వాళ్ళకి
బాబు మంగళ వెంకటేశ్వర క్యూ పద్ధతిలో ఉన్నాయా?
మంగళ వాద్యకారులు పర్లేదులేండి, పర్వాలేదు. ఏరిదేముంది.
వి నాగరాజు డ్రైవర్ 100 రూపాయలు.
పేపర్ ఇవ్వలేదా? నాన్న ఏకాదశి పేపర్ ఇవ్వండి. ఏంటన్నా దా దా, ఇదిగో మా దత్తు
నరసింహ,
పిల్లలు అని భౌతిక చెప్పాడు కదా, వేల మంది మనుషుల్లో ఏ ఒక్కడో పరమసిద్ధి నా కోసం ప్రయత్నం చేస్తాడన్నాడు. మనిషి జన్మ పొందొచ్చు కానీ, మనిషి జన్మ పొందొచ్చు కానీ ఈ జ్ఞానం అందరికీ అబ్బదు కదండి. మన ప్రయత్నం మనం చేస్తాం, గొంతు చించుకుంటాం, అంతకంటే చేయగలిగేది ఓన్లండి అంతే. జగన్నాథుడే అన్నీ చూస్తాడు. ఇంకొక క్షణం ఉండండి చెప్తాను. మళ్ళీ వచ్చారు.
గురుగారు, ఆయనకు రజదూలు ఏమైనా ఇస్తారా గురుగారు?
భాగ్యవంతులండి, భాగ్యవంతులు.
గురుగారు, రజదూలు ఏమైనా ఇస్తారా?
ఇంకొద్దు బాబు,
కాదు స్వామి,
అందుపెట్టి
రండి, ఇటు రండి. బుక్కులు అన్నాయి లేబుల్ ఏమి. రండి ప్రభు, మీరు రండి, ఇటు ఇటు రండి.
అక్కడ కింద భగవద్గీత, రామాయణం.
వెళ్ళిపోదు.
గంటిక.
జై జై రామానుజ. అందరు చెప్పండి, జై రామానుజ, జై రామానుజ, జై రామానుజ, జై భాష్యకార, జై భాష్యకార, జై యతిరాజ, జై యతిరాజ.
జై రామానుజ, జై జై రామానుజ, జై జై భాష్యకార, జై జై భాష్యకార, జై జై యతిరాజ, జై జై యతిరాజ.
నానా మనకి ఎంత గొప్పవారు, పెద్దవారు, వారు చెప్తున్న మాటలు మీరు విన్నారా? వారు ఏం చెప్తున్నారు? వారికి చిన్నప్పుడే మహాభాగవతంలో శ్లోకాలు వచ్చు. ఓ శ్లోకం నాతో చెప్పారు. అదేమిటంటే, హరియను రెండక్షరములు హరించును పాతకములు అంబుజనాభా, హరిహరి నీ మహిమ పొగడంగవశమే హరి శ్రీకృష్ణ. ఇంకా ఇంకా శ్రీనాథు వర్ణించు.
అంతర్జాతీయంతరము
పర్లే పర్లే భలేవారు. ఇవన్నీ బాల్యంలో నేర్చుకున్నారు. సిరిగించప్పడు శంఖ చక్రతో. జై శ్రీరామ్. కాబట్టి ఇలాంటి పెద్దలు మీకు ఉన్నారు కాబట్టి, ఇంత పెద్ద దేవాలయం మీకు ఉంది కాబట్టి, ఇంత పెద్ద దైవం రామచంద్రమూర్తి కృష్ణ భగవాన్ మీకు ఉన్నారు కాబట్టి, లోపలికి వెళ్ళి దండం పెట్టండి, బయటకు వచ్చి అన్నం తినండి, దర్గాకి వాటికి వెళ్ళకండి. అర్థమైందా? మనకున్నది దుర్గా,మనకెందుకు దర్గా, అది ఆల్రెడీ అపవర్గ. అర్థమైందా? <laughs> మీకు అర్థమైంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, అయోధ్య రామచంద్రమూర్తి భగవాన్ కీ జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీకు అర్థమైంది అన్ని మతాలు అమ్మక్కని ఇక్కడికి వచ్చిన వాళ్ళని బట్టి అర్థమైందా? పానకానికి రాలే, వడపప్పుకి రాలే, కళ్యాణానికి రాలేదు. ఇంకెవరైనా దర్గాకి వెళ్ళారంటే బుద్ధి లేని హిందువులు మాత్రమే అక్కడికి వెళ్తారు, అర్థం చేసుకోండి. గుడికి రండి, శవాలను మొక్కకండి, గుడిలో దైవాన్ని మొక్కండి. అద్భుతం, అద్భుతం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. నాన్న అక్కడికి వెళ్ళి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. జై శ్రీరామ్.